అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మళ్ళీ వైరస్ గోలింది అని చెప్పి నాకు తెలిసి ప్రపంచంలో అందరూ అనుకుంటున్నారు. ఐదు సంవత్సరాలు అయింది. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆ టైంలో ప్రారంభమైన హడావిడి కరెక్ట్గా ఐదేళ్ళు అయింది. మరలా లాక్డౌన్లు అవన్నీ మార్చ్ రెండు వేల ఇరవై నుండి ప్రారంభమై ప్రపంచం అందరూ ఎలా కడుక్కున్నారో చేతులు మనందరం బాగానే చేసాం, అందరం భరించాం. మన కుటుంబాల నుంచి మినిమం ప్రతి కుటుంబం నుంచి ఎంతమందిగా దేవుడి పైకి తీసుకెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళందరం వాళ్ళ తీపి గుర్తులుగా మన జీవితాన్ని మనం రన్ చేస్తున్నాం. మరలా స్టార్ట్ చేశారు. అయితే ఈ H M P V metapneumovirus, human metapneumovirus అన్నది అసలు ఏంటి? ఇది నిజంగా అంత ప్రమాదకరమా లేదా సోషల్ మీడియాలో మాట్లాడుతుంది కరెక్టా అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఇప్పుడు చైనాలో ఏదైనా ఒక విషయం జరిగితే అది ప్రపంచానికి చైనా ఏం చెప్పాలనుకున్నది అన్నది మాత్రమే తెలుస్తుంది, అంతేగాని నిజాలు తెలియవు. కోవిడ్ నైన్టీన్ ఆరిజిన్ అంటే ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా పుట్టింది, దానికి సంబంధించిన డేటా ఇవ్వమని మన సూటుగాళ్ళు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సూట్లు వేసుకుని వస్తారు. వీళ్ళందరూ పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అడిగితే ఇచ్చడానికి అదేమైనా ప్రజాస్వామ్య దేశమా? ఇంకా మీకు అప్పట్లో ఒక, అంటే ఇది రూమర్గానే మాట్లాడుకుందాం, బట్ రూమర్ అయినా బాగానే ఉంటుంది. సరే, అడిగారు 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 మన సూటుగాళ్ళు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఒకరోజు అన్నారు, మా డెలిగేషన్ మొత్తం చైనా వస్తుంది, మేము అన్నీ తీసుకుంటాం అని అన్నారు. అలాగే ఎవడు పెద్ద రెస్పాండ్ అవ్వలేదు. చైనా వెళ్ళారు, ఎయిర్పోర్ట్లో దిగారు, పిలవడానికి ఎవడు రాలా, యాడ నుంచి ఎక్కడికెళ్ళాలో తెలియదు, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తెలియదు. ఇంకేం చేస్తారు, రెండు రోజులు బీజింగ్ సిటీ టూర్ చూసుకొని మళ్ళీ వెనక్కి వచ్చారు. బయటికి చెప్తే బాగోదు కదా, అంటే పరువు పోతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ మీద గట్టిగా అరిచి ఉపయోగం ఉండదని మూసుకొని ఊరుకున్నారు. ఈ రూమర్ కానీ నిజమైతే దాని అర్థం ఏంటంటే మీరేం పీకలేరు. వన్స్ మీరు అక్కడ ల్యాండ్ అయ్యాక అక్కడ అన్నీ ఇంటర్నెట్తో సహా ప్రతిదీ కంట్రోల్లో ఉంటుంది. మీరు ఏం సెర్చ్ కొట్టారు, మీకు ఏం రిజల్ట్ కావాలి అన్నది కూడా మొత్తం కంట్రోల్లో ఉంటుంది. అంతే తప్పితే మీరు వెళ్ళగానే కోవిడ్ నైన్టీన్ ఆరిజిన్కి డీటెయిల్స్ అన్నీ ఎవడు ఇచ్చేస్తాడని ఏమి ఉండదు. అలాగే ఇప్పుడు కూడా విపరీతంగా మళ్ళీ బ్రతిమాలుతూ ఉన్నారు, కానీ ఎవడు పెద్ద పట్టించుకోడు, అది జరిగే పని కాదు. ఇప్పుడు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి అన్నది మనం చూస్తే, హెచ్ఎంపివి వైరస్ అని బయటకు వస్తున్న న్యూస్ ఒకవేళ చైనా అథారిటీస్ కన్ఫర్మ్ చేస్తే హెచ్ఎంపీవీ అన్నది కొత్త వైరస్ ఏం కాదు. మనిషిని చావగొట్టడానికి, శ్వాసకోశ శ్వాసకోశ వ్యాధులతో బాధపెట్టడానికి ఓ రెండు వందల వైరస్లు ఉన్నాయి. అందులో హెచ్ఎంపీవీ ఒకటి. రెండు వేల ఒకటిలోనే బాగా అవుట్ బ్రేక్ అయింది. ఆ తర్వాత దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అవి వేసుకున్నాక జనాలకు అర్థమైంది ఏంటంటే దీనికి నార్మల్ ఫ్లూకు ఉండాల్సిన సిమ్టమ్స్ ఉంటాయి, జలుబు, దగ్గు ఇవన్నీ పిల్లల్లో ఎక్కువగా వస్తుంది. సో పిల్లల నుంచి పెద్దగా స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్త పడాలి తప్పితే పిల్లలు వాళ్ళని జాగ్రత్తగా కంట్రోల్ చేస్తే పాపం కొంచెం వాళ్ళలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా లేని వాళ్ళు కొంతమంది పిల్లలు బాధపడతారు తప్పించి మిగిలిన పిల్లలందరూ తొందరగానే ఈజీగా బయటకు వచ్చేస్తారు. ఇది అలాగే వృద్ధులకి ఏమైనా వస్తే రావచ్చు, లేదా యూత్ పాపులేషన్ ఎవరికి వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆ వైరస్కి అంత కోవిడ్ నైన్టీన్కి ఉన్న అంత దమ్ము లేదు బేసికలీ. ఇది యాక్చువల్గా చ జరగాల్సిందే. అంటే ఒకవేళ హెచ్ఎంపీవీ కరెక్ట్ అయితే ఇంతవరకే, అంటే పిల్లలు ఏమైనా హాస్పిటల్కి వెళ్తున్నారా, వాళ్ళ ద్వారా జాగ్రత్తలు ఏమైనా తీసుకుంటున్నారా వాళ్ళకి జాగ్రత్తలు కంట్రోల్ చేయడానికి, అంతవరకు ఓకే. దీనికి ప్రపంచం పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఇక్కడ సమస్య అంతా ఎక్కడ వస్తుందంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వీడియోలు అవన్నీ మీరు చూస్తే పెద్దవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, వీళ్ళందరూ మిడిల్ క్లాస్ మధ్య మధ్య వయస్కులు వీళ్ళందరూ బేసికలీ హాస్పిటల్లో కనిపిస్తున్నట్టు వీడియోలు వస్తున్నాయి. ఈ వీడియోల్ని ఏ న్యూస్ ఛానల్ కూడా ధృవీకరించలేదు, ఎందుకంటే ఇవన్నీ చైనా నుంచి వస్తున్నాయి, ఎవడు ధృవీకరిస్తాడు? ఈ వీడియోలో కానీ నిజమైతే ఇప్పుడు క్వశ్చన్, అది హెచ్ఎంపీవీనా? Because HMPV అయితే ఎంతమంది మధ్య వయస్కులు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఎందుకు హాస్పిటల్కి వెళ్తున్నారు? ఫ్లూ లాంటి వాటి కోసం హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్స్ ఇంకా భరించలేని పరిస్థితికి వచ్చేస్తున్నాయన్న వార్తలు ఎంతవరకు నిజముంది? ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఇందులో ఎవరి దగ్గర ఆన్సర్ లేదు. చైనా వాళ్ళు ఎట్టి పరిస్థితిలో దీనికి ఆన్సర్లు కూడా ఇవ్వరు. మనకి మనం మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే హెచ్ఎంపీవీ అయితే భయపడాల్సిన పని లేదు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని ఒకవేళ వాళ్ళకి వచ్చినా వాళ్ళని జాగ్రత్తగా ఐసోలేట్ చేసి రెండు మూడు రోజుల్లో వాళ్ళు మరలా నార్మల్ అయిపోతారు. అలా కాకుండా మనకు తెలియని ఏదైనా కొత్త వైరస్ అయితే మనం పెద్ద పీకేదేం లేదు. మహా అయితే మన జాగ్రత్తలు మనం తీసుకొని మాస్క్లు ఏమైనా పెట్టుకుని తిరిగామా, లేదా చక్కగా వేడి నీరు అవి తాగడం, ఆవిరి పడడం, ఎవరెవరు ఏం చేస్తే అలాంటివి ఏమైనా చేస్తూ కంటిన్యూ చేసామా అన్నది ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో ఇది తెలుస్తుంది. హెచ్ఎంపీవీ అయితే వరి అవ్వాల్సిన పని లేదు. వేరే ఏదైనా వైరస్ అయితే రండి అందరం మళ్ళీ ఏం చేయాలి, లాక్డౌన్లో ఏం చేయాలి, ఎలా కడుక్కోవాలి అన్నది ఖచ్చితంగా సూట్ బూట్గానే అట్లీస్ట్ వచ్చి అప్పుడు మనకు ఉపయోగపడే విషయం అయితే చెప్తారు. చైనా నుంచి ఏం చేయలేకపోయినా మనకు ఉపయోగపడే విషయాలు ఏమైనా చెప్తూ ఉంటారు. ఇది ఈ వైరస్కి సంబంధించి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.